अस्माकं बोध्यपिता तनूनाम् ऋतनाजितकुं सहमानमुग्रमग्निगुं ववेम परमास्तदस्ताद।
ఫోన్ వెనకరా, ఫోన్ వెనక అంతే, ఎంతకన్నా పోదు ఇక అంతే.
జయంతే మంగళకాళీ పురసంభృతం వస్త్రవారుణో శరభాయ సుబంధనే రక్షాబంధన
లైట్
రక్షాబంధన ముహూర్తే ముహూర్తస్త ముహూర్తోస్తు. ఓం అభివత్రాజపతిరాజావదేన
సూచనాంచావదేన
అవచంద్రావృత్తవేనో హిరణ్యా విశ్వామిత్రో దేవసోమ రక్షాధార ముహూర్తేన ముహూర్తస్త ముహూర్తోస్తు.
ఓమస్య మహాగోత్రస్య నామధేయస్య గోత్రోద్భవస్య శ్రీమహసకుటుంబస్య క్షేమార్థం ధైర్య రవిజయారోగ్యాः ఐశ్వర్యాభివృద్ధ్యర్థం లోక సంరక్షణార్థం సర్వదేవత అనుగ్రహ కండవర ప్రసాసిద్ధ్యర్థం శ్రీమః సర్వ ప్రాణికోటిషు సద్భావనార్థం న్యాయ పరిపాలనా సామర్థ్య సిద్ధ్యర్థం శ్రీమః హైందవ సంస్కృతి పరిపాలనార్థం.
భయ్యా కెమెరా వేసుకుని ఫోన్ తోటి తీస్తున్నాను నీకు అట్లా కాదు, ఇబ్బంది అవుతుంది కదా. ఆమె కూడా వెనక అందరికి వస్తా, అందరికి వస్తా.
ఓం శ్రీమః జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహాతి వేదః తామగ్నివర్ణాం తపసా తరుణే వైరోచనీం ప్రపద్యే దుర్గాం దేవీం శరణం ప్రపద్యే.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
జై
విశ్వపాలిని మాతాకి, విశ్వపాలిని మాతాకి జై భవానీ, జై భవానీ, జై భవానీ.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
విష్ణురివాసీమాన్ భవ
ఆయురాయుర్భవ శివ ఆయురాయుర్భవ యుమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుమానే ప్రమోదమానే అభివర్ధ్యమానే పుత్రే పౌత్రే శ్రీ వర్ధనాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సంవత్సరాగం శత సంవత్సరం దీర్ఘమాయుః.
భవాని మాతా.
की చండీ మాతా కీ.
అమ్మా ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
రావడం జరిగింది. వారు ఇప్పుడు పరమాత్మానందగిరి స్వాముల వారి చేత ఆశీర్వచనం తీసుకుంటున్నారు.
మీరు వేసినటువంటి ఫలితం రావాలి అంటే కొద్దిగా మంట వచ్చినప్పుడు వేయండి. ఇదివరకు దాకా ఓపికతో చేతిలో పట్టుకున్నారు కదా, పూర్ణాహుతి మీ చేతులకు ఇచ్చినాం కాబట్టి మంట వచ్చినప్పుడు వేస్తే మీకు ఫలితం.
ఇప్పుడు ఒక రెండు నిమిషాలు.
కాబట్టి ఒక రెండు నిమిషాలు ఆగండి.
ఐక్యమైనటువంటి విషయము
ఏమంటారు చూడు, అన్నం అయ్యేదాకా ఆగి ఉమ్మగిలే దగ్గర ఆగినట్టుగా అట్లా వేయకండి.
మనకు చండీమాత, అదేవిధంగా మార్కండేయ స్వామి వారు మనందరినీ కూడా ఆయుర ఆరోగ్యములతో సహా భక్తి జ్ఞాన యోగ వైరాగ్యం.
ఒక రెండు నిమిషాలు ఓపిక పడితే ఫలితం.
ఈరోజు శ్రీ శివభక్త మార్కండేయ దేవస్థానంలో జరిగిన శ్రీ చండీ మహాయాగ కార్యక్రమానికి విచ్చేసిన బండి సంజయ్ గారికి స్వాగతం. అదేవిధంగా వారికి ధన్యవాదాలు కూడా. ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. మా మా దేవాలయంలో జరుగుతున్న కార్యక్రమానికి మీ సపోర్ట్ ఉండాలి అన్నగారు.
రుణమాఫీ జరిగిందా జరగలేదనేది మీరే సాక్ష్యం. మన సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్నాం. సిరిసిల్ల నియోజకవర్గంలో ఎంతమందికి రుణమాఫీ జరిగింది, ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు, ఎంతమందికి ఏ స్థాయిలో మాఫీ అయిందో ప్రభుత్వం దగ్గర కనీసం ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎస్ఎల్బిసి లెక్క ప్రకారము, స్టేట్ బ్యాంక్ వాళ్ళ మన బ్యాంకు అధికారుల లెక్క ప్రకారము ఎన్ని లక్షల మంది రుణాలు తీసుకున్నారు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సోనియా గాంధీ పుట్టినరోజు వరకు నలభై వేల కోట్ల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పి అన్నారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ. శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో
అచ్చా కొంచెం వెనకగానే కొంచెం.
ఎన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించారు? ఇరవై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? పదహారు వేల కోట్ల రూపాయలు. అంటే చిత్తశుద్ధి వాళ్ళ లోపల ఎంత ఉందో దీని ద్వారా అర్థమవుతుంది. బ్యాంకు లెక్కలు ఒక రకంగా ఉంటుంది, వీళ్ళు చెప్పే రక లెక్క ఒక రకంగా ఉంటుంది. కాబట్టి రైతులకు కావాల్సింది ఏంది? క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది? లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే చేస్తా అంటారు కావచ్చు, చేస్తారు కావచ్చు అని చెప్పేసి ఆ మూర్ఖుల మాటలని వాళ్ళ రైతులు రుణాలు కట్టలేక వడ్డీకి వడ్డై వాళ్ళ మిత్తికి మిత్తై ఇవాళ అప్పులపాలైపోయారు. ఈ దగాకోరు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వీళ్ళు చేసారు, వీళ్ళు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అంటే వీళ్ళు చేస్తారు కావచ్చు అని చెప్పి మళ్ళీ మళ్ళీ అదే పరిస్థితి. పైసలు అట్లా ఉంటున్నాయి, అసలు పైసలకు వడ్డీ పెరుగుతున్నది. చాలా రైతులకు కావాల్సింది మీరు రెండు లక్షలు రుణమాఫీ చేస్తారా, లక్షల రుణమాఫీ చేస్తారా? ఒక లక్ష అంటాడు, ఇంకో రెండు లక్షలు అంటారు, ఇంకో మూడు లక్షలు అంటారు. ఇది కాదు, వాళ్ళకు బ్యాంకులో అప్పు తీర్చాలి, క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పించాలి.
భక్త మహాశయుల విజ్ఞప్తి, ప్రధాన హోమగుండంలో.
ఇది నిజంగా తీసుకుంటేనే ఇలా మీ పట్ల మీకు రైతు పట్ల చిత్తశుద్ధి లేదనే విషయం బయట బయటకనపడుతుంది.
యజ్ఞం మీద కూర్చుని దంపతులు వేస్తున్నారు. పక్కకున్న హోమగుండంలో ఇతర భక్తు తీసుకున్న భక్తులు హోమగుండంలో పేపర్లు కాగితాలు ఇప్పేయండి.
ఇలా యాభై రెండు లక్షలు రుణమాఫీ చేస్తే రేపు వాళ్ళు కనీసము లోన్ తీసుకునే అవకాశం ఉండదు.
ప్రధాన హోమగుండంలో యజ్ఞ దంపతులు మాత్రం వేస్తారు.
ఇంటికా, పిల్లల పెళ్లికా, పిల్లల చదువుకా రుణాలు తీసుకునే అవకాశం లేదు.
యజ్ఞ దంపతులు కాని వాళ్ళు బయట ఉన్న వాళ్ళు ఈ బయట ఎనిమిది గుండాలను ఎనిమిది గుండాలు వేసుకోవచ్చు.
అంటే ఈ విషయంలో స్పష్టం చేయాలి. రైతుల రుణమాఫీ అనేది ఇప్పటికీ డెబ్బై శాతం మందికి రుణమాఫీ జరగలేదు.
ఆసక్తి ఉన్న భక్తులు పేపర్లు కాగితాలు ఇప్పేయండి, గేట్ దగ్గర అమ్ముతున్నారు.
ఇదంతా ఫేక్.
ప్రధాన హోమగుండంలో యజ్ఞం మీద కూర్చుని దంపతులు వేస్తారు.
ఇదంతా కూడా ఇలా ఆరు గ్యారెంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ దోబూచులాడుతున్నది.
ఈ చుట్టూ ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది ఎనిమిది గుండాల్లో ప్రతి ఒక్క భక్తులు మీరు వచ్చి మీ సామాగ్రి, మీ పూర్ణ కొన్న సామాగ్రి వేయగలరని.
రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను ఇవ్వలేదు, తులం బంగారం ఇస్తాను ఇవ్వలేదు, స్కూటీ ఇస్తాను ఇవ్వలేదు, నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తా ఇస్తా అన్నారు. మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తా అన్నది పన్నెండు వేల మందికి, పన్నెండు వేల ఉద్యోగాల కోసమే. మరి ఎక్కడి నుంచి ఉద్యోగాలు ఇచ్చారు? ఏ దేశంలో ఉద్యోగాలు ఇస్తున్నారు వీళ్ళు? ఉద్యోగస్తుల విషయంలో అదే పరిస్థితి. కాబట్టి ఈ విషయంలో ప్రజలకు వాస్తవాలు తెలుసు. ఏదో వాళ్ళు అద్దాల మేడలో కూర్చొని మేమంతా మంచి చేసుకున్నాం, మాకంతా మంచి జరుగుతున్నది, మా మాయమాటలు ప్రజలు నమ్ముతున్నారంటే ప్రజలు అంత అమాయకులు కాదు, రైతులు ఇబ్బందులు ఉన్నారు. భరోసా ఇస్తాను ఇవ్వలేదు, బోనస్ ఇస్తాను ఇవ్వలేదు, ఏమి ఇవ్వకుండా తూతూ మంత్రం చేస్తే దాన్ని ప్రజలు నమ్మే స్థితిలో విషయాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద కూడా కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేయమని చెప్పేసి పెద్ద పెద్ద హోర్డింగ్లు, ఫ్లెక్సీలు కడుతున్నారు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ప్రజలకు మీరు రైతులకు ఏ విధంగా మీరు స్పష్టం చేయదలుచుకున్నారు రైతు రుణాలు?
ఇలా వీళ్ళు వీళ్ళు వాళ్ళిద్దరూ సమాన బాధ్యత వహించాలి. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ సమాన బాధ్యత వహించాలి. రైతులను మోసం చేయడంలో ఒకరు మించి ఒకరున్నారు. రైతులను అమాయకులుగా భావిస్తున్నారు వీళ్ళు. రైతులు అమాయకులు కాదు, వాళ్ళు పుట్టడు దుఃఖంలో ఉన్నారు, వాళ్ళు వాళ్ళ అప్పులో ఉన్నారు, ఆపదలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. వాళ్ళకు భరోసా కల్పించడంతో పాటు వాళ్ళలో వాళ్లకు ఇస్తాన్ని ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూనే రైతులు రెండు పార్టీలు గుర్తిస్తారు. రెండు పార్టీలు కూడా మోసపూరితమైన విధానాల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కేంద్ర ప్రభుత్వము అనేక విధాలు సహకరిస్తున్నది, సబ్సిడీ రూపేణా కానీ ఇలా ఒక్క ఎకరానికి దాదాపు ఇరవై వేలకు పైగా కేంద్ర ప్రభుత్వం రైతులకు సహకరిస్తున్నది కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? శ్వేతపత్రం విడుదల చేస్తలేదు. ఎంతమంది, ఎన్ని లక్షల మంది రైతులు రుణాలు తీసుకున్నారు, బ్యాంకులు ఏం చెప్తున్నాయి, మీరే చెప్తున్నారు.
అన్న నూట కనుక్కోండి.
దా ఎంతమంది రైతులకు రుణాలు మా రుణమాఫీ చేశారు, ఎంత బడ్జెట్ కావాలి, శాసనసభలో ఎంత బడ్జెట్ మీరు రైతులకు కేటాయించారు, ఈ విషయంలో శ్వేతపత్రం విడుదల చేస్తే క్లారిటీ వస్తుంది.